కొవ్వూరు నియోజకవర్గం కొవ్వూరు నుంచి, ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో చక్కని పరిపాలించారు. అయినప్పటికీ మా కొవ్వూరు ఎంపీపీ అయిన కాకర్ల నారాయణ గారు ప్లస్ ముగ్గురు ఎంపీటీసీలు పార్టీని వదిలి వేరే పార్టీలో జాయిన్ అవ్వడం ఒక దురదృష్టకర విషయం. ఎందుకంటే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో చక్కని పరిపాలన చేస్తున్న జగన్మోహన్ గారు, ఆయనకి మంచి హోదా, ఎందుకంటే ఒక ఎంపీపీ హోదా కూడా ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ ఆయన పార్టీని ఎందుకు మారారో మా ఎవరికి అర్థం కాని పరిస్థితి. అంటే ఆయన చెప్పడం నాకు నాకు చెప్పని కొత్తగా వచ్చాను కనుక నాకు చెప్పడం ఏంటంటే, నాకు హౌసెస్లో నాకు రాలేదండి, ఇళ్ల స్థలాల విషయంలో నాకు అన్యాయం జరిగింది అని చెప్పడం జరిగింది. ఇళ్ల స్థలాలు అన్నది ఒక్కసారి అవాస అయిన ఇల్లే, ఎందుకంటే పక్కన ఎక్కడ కొంటాక నిర్ణయించి వెళ్ళాక రెండోసారి కొని పరిస్థితి ఉండదు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే కొవ్వూరు కాన్స్టిట్యూన్సీ వాడపల్లి చుట్టుపక్కల గ్రామాలకి ఒకసారి కొన్నప్పటికీ రెండోసారి కూడా, ఎందుకంటే అక్కడ వద్దు అన్నప్పుడు కూడా గతం నుంచి కూడా ఇక్కడ సంవత్సరం నుంచి గడిగే నడిచే స్టోరీ ప్రకారం దాన్ని రెండోసారి తీసుకోవడం, దాన్ని కూడా సుమారుగా ఎయిట్ క్రోర్స్ ఎంత అయింది అమౌంట్ అని చెప్పడం, అది ఫైనాన్స్ వరకు కూడా వెళ్ళింది. నేను కూడా దగ్గరికి నేను వచ్చాక రాజీవ్ కృష్ణ గారు నేను కూడా దగ్గరికి వెళ్ళి మాట్లాడడం జరిగింది. మిథున్ రెడ్డి గారు అందరు కూడా చెప్పడం, ఆ ఫైల్ కూడా నడిచింది. అయినప్పటికీ రెండోసారి కొంట కూడా వెళ్ళినప్పుడు ఇక ఎలక్షన్ కోడ్ వచ్చి దగ్గరకు వచ్చింది కూడా ఆగిపోయింది తప్ప వేరేది కాదు. కానీ ఆయన స్వలాభాల కోసం ఆయన వాళ్ళ పార్టీ మారారు, అంతకంటే వేరేది కాదని ఈ సభాముఖంగా మా నాయకులందరి సమక్షంలో మాట్లాడుతున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చక్కని పరిపాలన చేస్తున్నారు. వాళ్ళు ఈ రోజుల్లో ఆయన కాదని వెళ్ళి పరిస్థితి ఉండదు. కానీ మరి ఆయన ఎందుకు అర్థం అవుతుంది.
జై జగన్, జై జగన్, జై తలారి, జై తలారి. రాజకృష్ణ గారి నాయకత్వం, రాజకృష్ణ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, జగన్ గారి నాయకత్వం, తలారి వెంకట్రావు గారి నాయకత్వం.
జగన్ గారు అండి. ఇప్పుడు నారాయణ గారు ప్రస్తుతం కొవ్వూరు మండలం కొవ్వూరు కాన్స్టిట్యున్సీకి ఎంపీపీ పదవిలో ఉన్నారు. ఫస్ట్ పాయింట్, మిగతా గొడవలన్నీ పక్కన పెట్టేసి ఆ ఎంపీపీ పదవి పార్టీ సింబల్తో వచ్చిన పదవి. పార్టీ మారినప్పుడు న్యాయపూర్వకంగా పదవికి రాజీనామా చేసి వెళ్ళాలి. ఫస్ట్ అది చేయలేదు ఆయన. సరే, ఆ గొడవ వదిలేయండి. సెకండ్, పార్టీ పరంగా అన్ని రకాలుగా నారాయణ కాకర్ల నారాయణ గారికి పార్టీ చాలా న్యాయం చేసింది. ఎంపీపీ పదవి ఇచ్చింది. ఆయన సొంత ఊరు వాడపల్లిలో కోటి రూపాయలు పైన ప్రభుత్వ నిధులు డెవలప్మెంట్ వర్క్స్ చేసే అవకాశం ఇచ్చింది. ప్లస్ పదిహేను లక్షలు, సుమారు పదిహేను లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్ ఇచ్చాం. ఆయన ఆయన గ్రామంలో డెవలప్మెంట్ వర్క్స్కి, అలాగే ఇళ్ల స్థలాలకి. ఒకసారి ప్రభుత్వం ఇళ్ల స్థలాలు కొనిన తర్వాత కూడా తలారి వెంకటరాజు గారు చెప్పినట్టు చెప్పినట్టు ఆయన వన్ మంత్ ఒక రెండు నెలల క్రితం అపాయింట్ అయిన తర్వాత నేను తలారి వెంకటరావు పైన కింద పడి కష్టాలు పడి మిథున్ గారి సహకారంతో ఆ ఫైల్ పూర్తిగా అప్రూవ్ చేయించుకుని ఫై యాక్చువల్గా ఒక పది రోజుల ముందు అయితే ఫైనాన్స్ డబ్బులు కూడా కొట్టేసేది, ఇళ్ల స్థలాల అక్విజిషన్ కూడా అయ్యేది. ఆ ఫైనాన్స్ లో ఆ ఫైల్ టోకన్ నెంబర్తో సహా రెడీగా ఉంది. అయినా కూడా ఇంత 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 వన్ సైడ్ గా పార్టీ ఆయన కోసం చేసిన తర్వాత కూడా ఆయన వెళ్ళిపోతాం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. ఎస్పెషల్లీ ఆయన పదవికి రాజీనామా చేయకుండా వెళ్తాం అనేది చాలా మనం మేము ఖండిస్తున్నాం. మరి ఎందుకు వెళ్ళారో ఆయనకే తెలుసు, ఏ వాళ్ళు ఏం చెప్పారో, ఈయన ఏమి ఏం అర్థం చేసుకున్నారో ఏమవుతుందో తెలీదు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ వాళ్ళ నిజస్వరూపం ఈయనకు అర్థం అవుతుందని నేను భావిస్తున్నాను, మరి నాకు తెలీదు. ఎనీ ఎనీ ఏదో అయిందేదో అయిపోయింది. మాకు వాడపల్లి నాకు ఈ రోజు కూడా గట్టి నమ్మకం ఉందండి. కొవ్వూరు కొవ్వూరు కాన్స్టిట్యున్సీ కొవ్వూరు మండలమే కాకుండా వాడపల్లి విలేజ్ లో కూడా జగన్ గారికి ఓట్ బ్యాంక్ చాలా స్ట్రాంగ్ గా ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వాడపల్లి విలేజ్ లో కూడా తప్పకుండా మాకు మెజారిటీ వస్తుంది, నాకు పూర్తి నమ్మకం ఉంది. Thank you.